ఒక మురికి పట్టినటువంటి గుడ్డ దాన్ని ఉతికితే తెల్లగా ఎలా అవుతుందో, శుక్రవారం నాడు మనం రోజు బట్టలు ఉతకాలా వద్దా? రోజు ఈ ఎండాకాలం ఎవరన్నా రెండు మూడు రోజులు ఒకటే షర్ట్ కానీ లేకుంటే ఒకటే డ్రెస్, ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఎవరైనా సరే రెండు మూడు రోజులు ఒకటే వాడలేస్తారా? వాడలేరు. వాడితే ఏమవుతుంది? నాకంటే మీకే బాగా తెలుసు. ఏమవుతుంది వాడితే? చెమట కంపు వస్తుంది. ఒకరోజు రెండు రోజులు బట్టలు వాష్ చేయకపోతేనే చెమట కంపు వస్తుంటే మన హృదయాన్ని, మన పనుల్ని, మంచి పనులు చేస్తున్నామా చెడు పనులు చేస్తున్నామా, మన అంతరాత్మని మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నామా లేదా అనేది పరిశీలించుకోపోతే మన యొక్క అంతరాత్మ కూడా అంతే చెడు వైపు వెళ్ళిపోతుందంట.